Hi, good afternoon. Welcome to VRM A to Z channel. నేను Radha Muralidhar Rao. Care for kids care లోకి ఎంటర్ అయిపోదాం రండి. బిడ్డకు జన్మనివ్వడం తల్లికి పునర్జన్మ అంటారు. పుట్టిన బిడ్డను చూడగానే ఆ తల్లి నవమాసాలు పడిన వ్యయప్రయాసాలను మొత్తం మర్చిపోతుంది. ఇక తండ్రి ఆనందానికి అవధులే ఉండవు. బిడ్డ భవిష్యత్తుకి సంబంధించి కలలు కనడం మొదలు పెట్టేస్తారు. అయితే వారి కలలకు ప్రతిరూపాలైన ఆ పసి ప్రాణానికి ఎటువంటి అవసరాలు ఉంటాయి, ఎలా తీర్చాలి, ఎంత జాగ్రత్తగా చూసుకోవాలనే విషయాలను తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. శిశువు పుట్టినప్పటి నుండి ప్రతి క్షణం ప్రత్యేకమైనదిగా పరిగణిస్తూ ఉంటాం. అలాగే వారి ఆరోగ్యం కూడా ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలని కూడా అంటుంటారు. ముఖ్యంగా ఇందుకోసమే పిడియాట్రిక్స్ అనే స్పెషాలిటీ కూడా ఉంది. ఎందుకు ఇంత ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలనే విషయానికి వస్తే, పిల్లలంటే ప్రేమకు ప్రతిరూపాలు. తల్లిదండ్రులకే కాదు, మొత్తం కుటుంబానికి. అమ్మ కడుపులో నలుసుగా పడ్డ ప్రతి శిశువు ఆరోగ్యకరంగా బయటకు రావాలంటే ఎన్నో అవరోధాలు, అవలక్షణాలను అధిగమించి బయటకు రావాలి. ఎలా అంటే నలుసులన్నీ పూర్తిగా గర్భంగా తయారు కావటానికి అనువుగా ఉండనివి 30 నుంచి 35% వరకు వాటంతట అవే మొదటి 3 నెలల్లో అబార్షన్ అయిపోతాయి. రెండో త్రైమాసికంలో 5 నుండి 10% అబార్షన్ అయిపోతాయి. ఎందుకంటే ప్రకృతి సహజంగా
ఇంపల్సేషన్స్ ఉన్నప్పుడు.
అంటే అవలక్షణాలు ఉన్నప్పుడు ప్రకృతే వాటిని బయటపడేస్తుంది. ఇలా వీటన్నిటినీ దాటి మరికొంత ఓ 10-15% నెలలు నిండక ముందే పుడతారు. ఆ పుట్టిన బిడ్డలలో 33% తక్కువ బరువుతో పుడతారు. ఇదే కాక 2 నుంచి 3% వరకు ఏదో ఒక అవయవ అవలక్షణాలతో కూడుకున్నవి ఉంటాయి. అంటే కంజెన్షనల్ మాల్ఫార్మేషన్స్ ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఆరోగ్యకరమైన మంచి బరువుతో కళ ఉట్టిపడే బిడ్డ పుట్టడం అదృష్టం అనుకోవాలి. వాళ్ళ సంరక్షణ చిన్నపిల్లల వైద్యులతో పాటు తల్లిదండ్రులది, సమాజానిది, ప్రభుత్వానిది అన్ని కలగలిపి అందరూ పాటుపడే విషయమే బిడ్డ సంరక్షణ అవుతుంది. ఆరోగ్యకరంగా పుట్టిన బిడ్డ యొక్క ఆరోగ్య సంరక్షణ పుట్టిన 24 గంటల లోపు తీసుకోవాల్సిన జాగ్రత్తల వివరాల్లోకి వెళ్తే, బిడ్డని 25 డిగ్రీల వెచ్చని వాతావరణంలో అంటే తల్లి ఒడిలో ఉంచాలి. పుట్టగానే తడిగా ఉన్న బిడ్డను బట్టతో తుడిచి పొడిగా చేసి మెత్తని బట్టలో చుట్టి ఇస్తారు. బిడ్డకి తల్లి ఒడి న్యాచురల్ ఇంక్యుబేటర్ గా పనిచేస్తుంది. కాబట్టి తల్లి శరీరాన్ని తాకుతూ బిడ్డని ఉంచినప్పుడు ఆ బిడ్డకు వెచ్చదనం అందుతుంది. ఇక రెండవ విషయం, శిశువుని ఎవరైనా ఎత్తుకోవాలనుకున్న వాళ్ళు చేతులని పరిశుభ్రంగా కడుక్కున్న తరువాత మాత్రమే బిడ్డను ముట్టుకోవాలి. ఇక శిశువు పుట్టిన వెంటనే తల్లిపాలు అందించే ఏర్పాటు చేయాలి. పుట్టిన వెంటనే ఎంత త్వరగా తల్లికి చేరువ చేస్తే అంత మంచిది. ఎందుకంటే అప్పుడే పుట్టిన బిడ్డకు బ్రెస్ట్ క్రాలింగ్ అనేది న్యాచురల్ గా ఉంటుంది. అప్పుడే పుట్టిన బిడ్డను చూసుకుని ప్రతి తల్లిదండ్రులకు కలిగే ఆరాటం తమ బిడ్డ ఎంత మటుకు హెల్తీగా ఉన్నాడు, పరిపూర్ణంగా హెల్తీగా ఉన్నాడా లేదా అనే విషయాన్ని నిర్ధారించుకోవాలని తపన పడతారు. మరి ఇది ఎలా తెలుసుకోవాలని వివరాల్లోకి వెళ్తే, మామూలుగా బిడ్డ పుట్టిన వెంటనే గట్టిగా కెవ్వుమని ఏడిస్తే మంచి శ్వాస తీసుకుని ఆరోగ్యంగా ఊపిరి బాగా ఆడుతున్నట్టు లెక్క. ఏడ్చినప్పుడు శరీరం అంతా పింక్ కలర్ లో మారిందా లేదా, లేదా శ్వాస తీయకుండా కాళ్ళు చేతులు నీలి రంగులో ఏమైనా ఉన్నాయా అనేది మొట్టమొదట చూస్తారు. ఎందుకంటే శిశువు గర్భంలో ఉన్నప్పుడు ఆక్సిజన్ ఇవ్వడం, కార్బన్ డైఆక్సైడ్ తీసుకోవడం, ఈ శ్వాస ప్రక్రియ అంతా తల్లి చూసుకుంటుంది. కానీ పుట్టిన తరువాత బిడ్డ తన శ్వాస తాను తీసుకోవాలి, ఇతర శరీర కణాలకు సప్లై చేయాలి. కాబట్టి శ్వాస గట్టిగా తీయడం, శరీర రంగు పింక్ గా మారడం, హార్ట్ రేట్ 100 కంటే ఎక్కువగా ఉండటం, ఇవన్నీ ఆరోగ్యకరమైన బిడ్డ లక్షణాలుగా పరిగణిస్తారు. ఇవన్నీ లేకపోతే బిడ్డ అచేతనంగా ఉందా, చేతితో ట్యాప్ చేస్తే రెస్పాన్స్ ఏమైనా ఉందా, కాళ్ళు చేతులు వణుకుతున్నాయా, కాళ్ళు చేతులు ఫిట్స్ లాగా ఈడుస్తున్నారా గమనించాలి. ఇక తల్లిపాల వల్ల బిడ్డకు తల్లికి ఎంతో మేలు జరుగుతుంది. తల్లిపాలు అమృతమని ఎందుకంటారు అంటే రుచిని పట్టి అనుకుంటారు, కానే కాదు, దోషం లేనిది అని అర్థం. ఆ అమృతం లాంటి అమ్మపాలు తాగడం వల్ల బిడ్డలో ఉన్న చిన్న చిన్న దోషాలు, చిన్న జబ్బులు ఉంటే పారిపోతాయి. పెద్ద పెద్ద జబ్బులు రాకుండా కవచంలా కాపాడుతుంది. తల్లిపాలు తాగిన పిల్లలకు మున్ముందు బ్లడ్ ప్రెషర్ వచ్చే అవకాశం చాలా తక్కువ, షుగర్, ఆస్మా, అలర్జీలు వచ్చే అవకాశం కూడా తక్కువ, క్యాన్సర్స్, ఇమ్యూనిటీ పరంగా వచ్చే డిజార్డర్స్, గుండె జబ్బులు వచ్చే అవకాశం కూడా చాలా తక్కువగా ఉంటుందని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఎదుగుదల క్రమంలో బిడ్డకు అవసరమైన పరిపూర్ణ పోషకాలు తల్లిపాలలో ఉండటం వల్ల తల్లి పరంగా ఇలా సంరక్షణ చేకూరుతుంది. ఇక తల్లి విషయానికి వస్తే మాతృత్వాన్ని ఆస్వాదించే మొట్టమొదటి మెట్టే బిడ్డకు పాలు పట్టడం. ఇక రెండవ విషయం, fourth stage of labour issue. Delivery అయిన తర్వాత రక్తస్రావం తగ్గిపోతుంది. మాతృత్వాన్ని ఆస్వాదించడంలో నొప్పులన్నీ మర్చిపోతుంది ఆ తల్లి. మనసు పరంగా మనోరుగ్మతలు తక్కువగా ఉంటాయి. బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. శరీర బరువు కూడా అదుపులో ఉంటుంది. మనిషికి మనిషికి మధ్య ఉన్న సంబంధం తల్లిపాల వల్ల బిడ్డకి ఏర్పడతాయి. Inter personal interaction, bonding, attachment అనేది తల్లిపాల నుంచి వస్తుంది. ఆ ప్రేమానుబంధం అనేది కుటుంబంలో తల్లిపాల నుంచే పుడుతుంది. అక్కడి నుంచి పుట్టి ఎమోషనల్ డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్ కు ఇది ఉపయోగపడుతుంది. బిడ్డ పుట్టిన మొదటి గంట నుంచి 6 నెలలు నిండే వరకు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. తల్లిపాలు తప్ప మిగతా ఏ ఇతర ఆహార పదార్థాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక్క చుక్క పచ్చి మంచినీళ్లు కూడా ఇవ్వవలసిన అవసరం లేదంటున్నారు నిపుణులు. 6 నెలల తరువాత తల్లిపాలతో పాటు అదనపు ఆహారం అవసరమవుతుంది. ఇంట్లో తయారు చేసుకున్న ఉగ్గు, సీరియల్స్, జావా, అరటిపండు, పండ్ల రసము, పళ్ళు ఇలా మొదలుపెట్టి ఇడ్లీ, కిచిడి, చపాతీ అలా 9 నెలల వరకు పెడుతూ ఆ తర్వాత తల్లిదండ్రులు ఏం తింటే అవి బిడ్డకు పంచి షేర్ చేయాలి. పుట్టిన 21 రోజుల వరకు బిడ్డకు తల్లిని ఎటువంటి పరిస్థితుల్లో వేరు చేయకుండా, అంటే ఊయల వంటి వాడకుండా తల్లి అక్కున బిడ్డను ఉంచాలి. దీనిని bedding in and rooming in అని అంటారు. దీనివల్ల బిడ్డకు అవసరమయ్యే వెచ్చదనం అందుతుంది, సమయానికి ఫీడింగ్ అందుతుంది, తల్లికి బిడ్డకు మానసికంగా బాండింగ్ ఏర్పడుతుంది, చంటి బిడ్డని ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. ఈ రూమింగ్ ఇన్ 21 డేస్ తర్వాత తల్లిని బిడ్డని చూడాలని బంధువులు, స్నేహితులు వస్తుంటారు. వారికి తోచిన అనుభవపూర్వకమైన సలహాలు ఇస్తుంటారు. తెలిసింది ఇక వారు ఆచరించింది చెప్పాలనే ఉబలాటం మధ్య రకరకాల సలహాలు వస్తుంటాయి. ఏంటంటే పుట్టిన వెంటనే కొత్త బట్టలు వేయకూడదు అని, పాత బట్టలు వేసుకోవాలని, 21 రోజుల తర్వాతనే కొత్తవి వెయ్యాలి లాంటివి వస్తుంటాయి. ఇలాంటి విషయాన్ని కూడా డాక్టర్ సలహాలు పాటించడం మంచిది. మరికొంతమంది బిడ్డ ఇంకా బాత్రూమ్ పోలేదా అనే అనుమానం ద్వారా తల్లికి కూడా గాబరా. పుట్టిన 24 గంటల లోపు బాత్రూమ్కి వెళ్తారు. 48 గంటల తర్వాత కూడా బాత్రూమ్ పోకపోతే డాక్టర్స్ జబ్బు కింద నిర్ధారిస్తారు. అదే మూత్రమైతే 24 గంటల లోపల పొయ్యాలి, లేకపోతే ప్రాబ్లం ఉన్నట్టుగా పరిగణిస్తారు. ఇవన్నీ సహజంగా తెలుసుకుంటూ నేర్చుకుంటూ అడ్జస్ట్ అవుతూ ఇలా తల్లి బిడ్డ ఒక యూనిట్ గా అయిపోతారు. కొత్తగా పుట్టిన మొట్టమొదటి పాపాయి విషయంలో మామూలుగా తల్లిదండ్రులు నార్మల్ వాటిని అబ్నార్మల్ గా తీసుకుని భయపడడం, లేదా అబ్నార్మల్ ని నార్మల్ గా తీసుకొని ఏం కాదనుకుంటూ ఊరుకుండిపోవడం లాంటివి తెలియని పొరపాట్లు చాలా చేస్తుంటారు. అయితే ఎటువంటి పరిస్థితుల్లో వెనువెంటనే వైద్య సహాయం అందాలంటే పాలు తాగకపోవటం, ఎక్కువ మగతగా ఎడవకుండా మబ్బుగా ఉండడం, కొంతమంది పిల్లలు చేతులు వణకడం, ఫిట్స్ సంకేతాల్లాగా జర్క్స్ ఇవ్వడం, అలాగే శ్వాస ప్రక్రియలో మార్పులు వస్తే, అంటే శ్వాస త్వర త్వరగా తీసుకుంటూ ఉంటే, డొక్కలు ఎగరేస్తూ శ్వాస తీసుకోవటం కష్టంగా ఉంటే, శ్వాసకోశ నాళంలో కానీ లేదా ఊపిరితిత్తుల్లో కానీ ఏదైనా జబ్బు ఉందేమో, న్యూమోనియానా, ఆస్పిరేషనా, ఇంకేమన్నా శ్వాసకేమన్నా అడ్డు ఉందా అని, ఇది డేంజర్ ఏమో అని ఇమీడియట్ గా డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. మిగతావి కొన్ని ఎట్లుంటాయంటే అవి నార్మల్ గా సహజమే, కానీ తల్లిదండ్రులకి అది నార్మల్ అని తెలియదు. ఎలా అంటే నార్మల్ డెలివరీలో బిడ్డ పుట్టగానే తల కూసుగా కిరీటం పెట్టినట్టుగా పుడతారు. ప్రెజెంటింగ్ పార్ట్ వాచి క్యాప్టిక్ సక్సేడినియం అంటారు. అది 2-3 రోజుల్లో తగ్గిపోతుంది. శరీరంపై కొద్దిగా ఎక్కువగా హెయిర్ ఉండటం ఇది కూడా నార్మల్. కొంతమంది పిల్లలకి తల్లి ఈస్ట్రోజన్ వల్ల ఆడ లక్షణం బ్రెస్ట్ బర్డ్స్ ఎన్లార్జ్ అయి ఉంటాయి. అంటే మగ పిల్లలకైనా ఆడపిల్లలకైనా అవి నెమ్మదిగా నార్మల్ అవుతాయి. బిడ్డ పుట్టిన 24 గంటల తర్వాత డాక్టర్ మళ్ళీ చెకప్ కి వచ్చినప్పుడు తల్లిదండ్రులు అడిగి తెలుసుకోవాల్సింది ఏంటంటే, పుట్టగానే వేసే టీకాలు ఎప్పుడేస్తారు అంటే BCG, polio, hepatitis B ఇటువంటివి ఇప్పుడైనా లేకపోతే తర్వాత మళ్ళీ రావాలా అని తెలుసుకోవాలి. వీటితో పాటు ఇంటికెళ్ళాక ఎక్కువగా ఏడిస్తే ఏం చేయాలని ముందుగా అవగాహన లేకపోతే ఎందుకు ఏడుస్తున్నారో తెలియక తల్లిదండ్రులు విలవిలలాడతారు. ఏడిస్తే ఎత్తుకోవాలి, భుజాన వేసుకుని ఊపాలి, పాలు పట్టాలి, ఒళ్ళోకి తీసుకుని జోకొట్టాలి, తర్వాత నెమ్మదిగా ఊరుకుంటారు. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలతో పాపాయిని పదిలంగా సంరక్షించుకోవచ్చు. ఇప్పుడు లాక్టేషన్ పరంగా కూడా ఎన్నో వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. ప్రేమకు ప్రతిరూపమైన పిల్లలకు సరిపడా సమయాన్ని వెచ్చించి తల్లిదండ్రులు వారి ప్రేమను, భావాన్ని పూర్తిగా పిల్లలకు పంచిపెట్టినప్పుడే మానసిక ఆరోగ్యం కూడా చేరువయ్యి మానసిక శారీరక ఆరోగ్యాలతో ఉల్లాసంగా పిల్లలు ఉత్సాహంగా ఉంటారు. Thank you for listening. Stay tuned with K for Kids Care, presented by VRM A to Z channel. నమస్తే.